జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అంబేద్కర్ విగ్రహాన్ని పగలగొట్టిన దుర్మార్గులు వెంటనే, అంబేద్కర్ విగ్రహాన్ని పగలగొట్టిన దుర్మార్గులు వెంటనే
కాపాడలేకపోయాం. ఈ ఘోరాన్ని మేము తట్టుకోలేకున్నాం స్వామి. నిన్ను ఇక్కడ నిలబెట్టి ఎంతో స్ఫూర్తిని తీసుకురావాలనుకుని కష్టపడి ఇంత చేశాము. ఈ దుర్మార్గాన్ని నుంచి నిన్ను కాపాడలేకపోయినాం, నీ గౌరవాన్ని కాపాడలేకపోయినాం స్వామి. మమ్మల్ని అందరినీ క్షమించు స్వామి. దీన్ని సాధించి ఏదో ఒకటి చేస్తాం స్వామి. మేము అందుకని నీ పట్ల నీపై ప్రమాణం చేస్తూ చెప్తున్నాం స్వామి. మేము సాధిస్తాం స్వామి, నీ గౌరవాన్ని కాపాడుతాం స్వామి. ఈ వ్యవస్థలో నీ గౌరవాన్ని నిలబెట్టడానికి మేము ఎంతో పోరాటం చేస్తాం స్వామి. మమ్మల్ని క్షమించు స్వామి.
బాయ్. బాబా అంబేద్కర్
సాదేవ సార్.
దళితులకు దేవుడు, ప్రపంచంలోనే దళితులకు దేవుడైన అంబేద్కర్ బొమ్మని కొంతమంది దుర్మార్గులు మమ్మల్ని కొట్టలేక, ఓడు అమ్మమ్మకు పుట్టింటే నిగరంగా మగోడైతే మా దళితుల్ని ఎదుర్కొని కొట్టాలి, వాడు మగోడైతే. మా నాయకుడు మా దేవుడైన మా విగ్రహాన్ని కొట్టినాడు కాబట్టి ఈరోజు ఈ విగ్రహాన్ని పరిష్కారం ఈరోజే తెలుసుకుందాము. ఎలక్షన్ కానీ లేకపోతే 1,00,000 మందినిదైనా వెంకటగిరిలో పోషణ పెట్టి ఈ విగ్రహాన్ని మనల్ని తెలుసుకుందాం. ఇది రెండో సూర్య విగ్రహం జోలికి రావటం. కానీ 24 గంటల్లో ప్రభుత్వం మాకు 7 విగ్రహం పెట్టి దీని ఫలితమైన దుర్మార్గుడిని అరెస్ట్ చేసి ప్రభుత్వం వాడిని కోర్టులో పెట్టాలని తెలియపరుస్తూ, అట్టగానే చేయకపోతే వేల సంఖ్యలో ఈ నియోజకవర్గంలో కాదు, ఈ జిల్లాలో కాదు, పక్క జిల్లాలో కూడా ఈ రాష్ట్రం మొత్తం మా దళితులు ఎక్కడ పడితే అక్కడ ఖచ్చితంగా మేము రోడ్ల పైన ధర్నా చేసి మా నాయకుడిని మేము గుర్తుండేట్టుగా చేసుకుంటామని తెలియపరుస్తూ జై అంబేద్కర్, జై అంబేద్కర్.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం, అంబేద్కర్ ఆశయాలు కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం, అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం, అంబేద్కర్ ఆశయాలను రక్షించుకుంటాం,
రక్షించుకుంటాం, రక్షించుకుంటాం, రక్షించుకుంటాం, రక్షించుకుంటాం.
అంబేద్కర్ ఆశయాలను రక్షించుకుంటాం.
మిత్రులారా, ఇది చాలా దుర్మార్గమైనటువంటి సంఘటన. ఇంత దుర్మార్గం వెంకటగిరిలో ఇంతవరకు లేనటువంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లంని ఈరోజు కొంతమంది దుర్మార్గులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దళితులంటే ఏంటో చూపించాల్సిన పరిస్థితి మన వెంకటగిరికి దాపురించింది. ఇది చాలా అన్యాయం. ఇట్లాంటి ఏదైనా ఉంటే, దమ్ము ధైర్యం ఉంటే మీరు దళితుల్ని ఎదుర్కోవాలా అని ఉంటే రండి. విగ్రహం పెట్టుకుంటే రాత్రుల్లో వచ్చి పిరికిబంద చర్యగా విగ్రహాన్ని పగలగొట్టడం అనేది అంత పిరికిబంద చర్య ఇంకొకటి లేదు, ఇంకొకటి కాదు. కాబట్టి ఈరోజు జరిగినటువంటి ఈ అన్యాయాన్ని ప్రభుత్వం వెంటనే వెంటనే చర్యలు తీసుకోవాలా, నిర్లక్ష్యం చేస్తే కాదు. ఇది నిర్లక్ష్యం చేసే సమస్య కాదు. ఇది ఒక జాతీయ నాయకుడికి జరిగినటువంటి అవమానం. ఈరోజు ఎన్నికలు జరుగుతూ ఉంటాయంటే కూడా ఆయన పుణ్యమే. ఆయన ఇచ్చిన ఆయుధాన్ని వాడుకోమని చెప్పి ఒక పక్క ఆయన ఆ రోజు ప్రజాస్వామ్యబద్ధంగా రాసినటువంటి రాజ్యాంగంలో లిఖిస్తే ఆ ఎన్నికలు జరిగే రోజు ఆయనకు అవమానం చేయడం అనేది ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. దళిత జాతే కాదండి, ఇది యావత్ భారతదేశం ఒక జాతీయ నాయకుడు జరిగినటువంటి ఈ అన్యాయాన్ని తీవ్రంగా ఖండించాలని మేధావులు కానీ, దళిత బహుజనులు కానీ, మైనార్టీలు కానీ, అంబేద్కర్ గారిని అభిమానించే నాయకులు కానీ అందరూ స్పందించి దీనికి సంఘీభావం ప్రకటించి వెంటనే ఇది ఒక కార్యాచరణ రూపంలో 24 గంటలు ఈ సభ మా నాయకులందరూ కలిసి 24 గంటల్లో ఈ విగ్రహాన్ని పునర్నిర్మించాలని, ఆ నిందితుడిని అరెస్టు చేయాలని కోరి ఉన్నాం. 24 గంటల తర్వాత తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇంకొకసారి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వైపు చూడాలంటే భయం అనేది తీసుకురావాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఒకటే అధికారులకు ఒకటే తెలియజేస్తా ఉన్నాం, 48 గంటల్లో వాళ్ళని తీసుకొని వచ్చి అరెస్ట్ చేయకపోతే ఈ అంగడిని
తలను ధ్వంసం చేసినటువంటి దుర్మార్గులను మిత్రులారా, ఇక్కడికి వచ్చినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ భారతదేశానికి చేసినటువంటి సేవ, ప్రత్యేకంగా దళిత బహుజన మహిళలకు మరియు అగ్రవర్ణ పేదలందరూ కూడా చేసినటువంటి గొప్ప కార్యక్రమాలను కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఈ ఆవేదన, ఈ ఆవేశం మనందరిలో ఉంది.
అరెస్ట్ చేయాలి.
అయితే ఇప్పుడు ఎవరైతే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని తెగ నరికారో వాళ్ళ భావజాలంలో వాళ్ళు కరెక్ట్గా ఉన్నారు. సిగ్గు లేకుండా బతుకుతునే మనము సిగ్గు లేకుండా ఈనాటికి అగ్ర వర్ణ భావజాల దృక్పథంతో ఉన్నటువంటి పార్టీలకు కొమ్ము కాస్తూ వాళ్ళ సంఖ్యలు నాకుతూ ఈ విధంగా విగ్రహాలను నరికేస్తున్నా, ఎక్కడ పడితే అక్కడ నరికేస్తున్నటువంటి కూడా నరికేస్తుంటే ఈనాటికి మనం వాళ్ళ కొమ్ము కాస్తూ మేము ఎలక్షన్లలో ఉన్నాం, మేము బూతులు కాడున్నాం, మేము వాళ్ళకి ఉత్తమంగా ఓట్లు పిచ్చే కాడున్నామని ఒక సిగ్గుమాలిన మాటలు మాట్లాడుకుంటున్నది. మనం సిగ్గు తెచ్చుకుందాం, ఇంకా మనం సిగ్గు తెచ్చుకుందాం.
మనం సిగ్గుపడదాం, బుద్ధి తెచ్చుకుందాం. రేపటి నుంచి అయినా రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. రాజ్యాంగాన్ని రచించిన మన జాతి ప్రజల కోసమే ప్రాణాలు అర్పించిన, తన భార్య బిడ్డలను చంపుకున్న అంబేద్కర్ ఆలోచనని నిలబెట్టడం కోసం రేపు నుంచైనా సిగ్గు తెచ్చుకొని పోరాటంలోకి రావాలని వెంకటగిరి చుట్టుపక్కల ఉన్నటువంటి దళితులకు, మేధావులకు, ఉద్యోగస్తులకు మరియు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున విన్నవిస్తూ మీరు గిరిగీసుకొని బతకబాకండి. ఆ బతుకులు బతకడం కన్నా ఉరేసుకొని సావమని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను మిత్రులారా. ఈ పోరాటంలో భాగస్వాములై మనం సిగ్గు తెచ్చుకుందాం. పోరాటంలో బుద్ధితో పోరాటం చేసి ఇకనైనా మనం మన ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకుందాం. ఇది కేవలం సింబాలిక్ గా మాత్రమే మనకు చెప్పారు. మీరు గుర్తు తెచ్చుకోండి. రేపు మన యువత పరిస్థితే, మీరు గొంతు చించుకొని అరుస్తున్నాం మనం, అయితే మన భవిష్యత్తు ఏంటి? ఈరోజు విగ్రహానికి చేశారు, మనిషి లేడు, ఒక విగ్రహానికి మాత్రం చేశారు. ప్రాణాలు ఉన్నటువంటి ఈ వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో చైతన్యమైనటువంటి యువతను కూడా ఇదే పరిస్థితి తెచ్చే ఒక దుర్మార్గమైనటువంటి చర్యలు భవిష్యత్తులో జరుగుతాయి. మనం మనం కాపాడుకోవడానికి, మన భావితరాలకి భవిష్యత్తు ఇవ్వడం కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన పిలుపులో భాగంగా మనం రాజ్యాంగబద్ధులమై రేపు నుంచి చేసే పోరాటంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ జై భీమ్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
మాట్లాడండి.